నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మ్యాజిక్ రాజా. లంచం డిమాండ్ చేసిన అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య కార్మికులను విధుల నుంచి తొలగిస్తూ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని శుక్రవారం ఆకస్మిక తనిఖీ చేసిన సమయంలో ఆసుపత్రిలో అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా పారిశుద్ధ్య కార్మికులుగా విధులు నిర్వహిస్తున్న హనుమంతు, లావణ్య రోగుల నుంచి లంచం డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, డబ్బులు ఇవ్వని పేషెంట్ బెడ్ల వద్ద క్లీనింగ్ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు రోగుల ఫిర్యాదు ద్వారా తెలుసుకున్న కలెక్టర్ వెంటనే సంబంధిత అవుట్ సోర్సింగ్ సిబ్బంది సర్వీసులను టెర్మినేట్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అవుట్ సోర్సింగ్ పారిశుద్ధ్య సిబ్బంది హనుమంతు, లావణ్యను ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో అనుమతించడానికి వీలు లేదని కలెక్టర్ గోదావరిఖని జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ను ఆదేశించారు. పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య వసతులను పూర్తిగా ఉచితంగా అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంటే ఇటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బంది ఆ లక్ష్యానికి తూట్లు పొడుస్తూ పేద రోగులను ఇబ్బందులకు గురిచేస్తూ జిల్లా యంత్రాంగానికి అవమానకర పరిస్థితులు తీసుకువచ్చారని కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగుల దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేసే సిబ్బంది ఇంకా ఎవరైనా ఉంటే గుర్తించి విధుల నుంచి తొలగించాలని, లేని పక్షంలో అవుట్సోర్సింగ్ ఏజెన్సీ లైసెన్స్ రద్దు చేయడం జరుగుతుందని కలెక్టర్ సంబంధిత ఏజెన్సీ వర్గాలను హెచ్చరించారు. మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.